ఓకే, ఇప్పుడు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండలం ఉప్పాక గ్రామ పంచాయతీ పరిధిలో మనం వచ్చామండి.
కింద లోతు మొత్తం
SBNEWS తరపు నుంచి ఇక్కడ చూద్దాం. అసలు కింద రోడ్డు లోతుకి వెళ్తే అసలు కింద రోడ్డు కూడా తెగిపోయిన పరిస్థితి కనపడుతుంది. ఎవరు తెలియక వాహనాలు వెళ్తే కూడా ప్రమాదం జరిగే అవకాశం ఉంది. ఇప్పుడే ఈ ప్రాంతాన్ని మన స్థానిక ఎస్ఐ రాజ్కుమార్ గారు వచ్చి కూడా పరిశీలించడం జరిగింది. ఎంపీఓ, ఎంపీడీఓ గారు పరిశీలించారు. ఇప్పుడు రైతులను అడిగి ఇక్కడ ఏం జరుగుతుందో వాయిస్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాంగ్రెస్ సీనియర్ నాయకులు సాంబ గారు కూడా ఆ ప్రాంతాన్ని పరిశీలించారు. ఒకసారి ఇప్పుడు రైతులను అడిగి వాయిస్ తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏంటి సార్ ఇక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటి?
మామూలుగా బండ్లు వేసుకొని పోతే కింద పడతానికి.
ఇదిగా సార్, బండ్లు కింద పడటం కాదు. అసలు ఇక్కడ
మామూలుగా మందు కట్టలే దేనికి వచ్చినా కానీ కింద పడతాం.
వరద వస్తే మొత్తం నీటిమయమే ఇదంతా. ఏమో ఇబ్బంది, చెత్త పట్టుకొచ్చి పొలాల్లో పెట్టి తీయలేక ఇబ్బంది పడతాను. ఒక్క చికాకు కాదండి దీనికి.
మరి దీనికి ఏం పరిస్థితి సార్? ఎట్లా చేస్తే మన పరిస్థితి?
మోరీ కడితేనే, సప్తా కడితేనే, ఒక కానం పెట్టి సప్తా కట్టాలి.
దీనికి సప్తా కట్టాలి, దానికి తీయాలి, వెడల్పు తీయాలి.
పెద్ద సప్తా కట్టాలి, లేకపోతే చాలా ఓలు పెద్ద 12 అడుగుల ఓలి, 30 అడుగుల ఎడలుతో బారుగా వేయాలి.
వేస్తేనే ఇది.
లేకపోతే చాలా ఘోరమైన పరిస్థితి ఇది.
అయితే రైతులు కూడా ఇప్పుడు ఎట్లా ఇబ్బంది అవుతుంది రైతులకు కూడా.
మనుషుల ప్రాణాలు పోయే
ఇప్పుడు మామూలుగా రైతులు కూడా ఇప్పుడు ఎంత నష్టం? ఇప్పుడు ఈయనకి ఎంత నష్టం? 2 ఎకరాల నష్టం ఈయనకి. 2 ఎకరాలు ఈయనకి.
పంట కూడా మునిగిన ప్రదేశం చూస్తున్నాం.
మూడోసారి తీయటం. ఇది మూడోసారి
టోటల్ పంట ఇక్కడ మునిగింది. ఘోరమైన పరిస్థితి కనపడుతుంది ఇక్కడ పినపాక మండలం ఉప్పాక గ్రామ పంచాయతీ పరిధిలో. రైతుల బాధ కూడా మీరు చూస్తున్నారు SBNEWS ద్వారా ఇప్పుడు మీరు ప్రత్యక్షంగా.
మొన్న 10 మంది మనుషులు తీశారు, మా రెండోసారి తీశారు. ఇవాళ 10 మంది ఉన్న వాళ్ళు కూలికి వెళ్ళారు, భోజనానికి వెళ్ళారు. నలుగురు ఆగిపోయినాం ఇక్కడ.
మరి ఆ గండి కూడా మరి పోయి వరద పడ్డది మా పొలం అక్కడ. అసలు నాడు కూడా లేదు, చూపెడతాం.
మొత్తం నారు కొట్టకపోయింది అమ్మ మొత్తం.
ఇంటి దగ్గర అసలు ఏం లేదు. మేటలు పోసింది, అది ఎన్ని ఖర్చు అవుతాయో ఇసుక మేట పోసి.
ఇదిగో అక్కడ తెగింది కదా గట్టు అక్కడ.
సప్తా దగ్గర మనకి పినపాక దగ్గర సప్తా ఉంది చూడు, ఆ సప్తా కాడది మాదే పొలం.
ఓకే.
ఏం లేదు, అక్కడ గండి కూడా పోపియట్లేదు. ఆ గండి సప్తా కింది పోయే వరద చేను మీద పడిపోయింది మొత్తం.
ఓకే, ఏమైనా అధికారులు, వ్యవసాయ అధికారులు చూసారా అమ్మ అదేనా?
ఎవరు చూడలేదు, ఎవరు పట్టించుకోరు ఈ ఊర్లో ఉప్పాకలో. అది
అంటే ఇప్పుడు అధికారులు తెలిసే ప్రయత్నం చేస్తామమ్మా మేము మీ పరిస్థితిని అంతా.
పొలం అయితే చూపిస్తాం అక్కడికి వచ్చి. ఎప్పుడు రావాలి? ఇప్పుడు రమ్మన్నా వస్తాం మండలం.
అదే పినపాక కాడ మోరి కాడ.
నేను తీసుకుంటానమ్మా.
మోరి కాడ ఉంటుంది.
పినపాక మోరి కాడ.
కిందికి సప్తా ఉంటుంది చూడు.
అది ఏరుమడి చెట్టు కాడది.
పెట్టి దించేది డబ్బు పక్క పెట్టు.
రమ్మన్నా అక్కడికి వచ్చి చూపెడతాం మా పొలాన్ని.
ఇక్కడైతే చాలా ఘోరమైన పరిస్థితి మీరు చూస్తున్నారు ఇప్పుడు.
ఘోరం అది.
దీన్ని మాత్రం అధికారులు మాత్రం
30 మంది అయితే.
దగ్గర పోయే ప్రయత్నం చేయకండి అండి, ఇరిగింది అనుకో ఏం పోలీసుకు వెళ్ళకండి.
అది మనమే కింద పడతాం.
అది
ఈ ఊర్లో అసలు ఏం పోయినా కూడా పట్టించుకోరు. అసలు చెప్పేట నాయకులు అన్నది కూడా లేదు.
ఇది సీతంపేట దగ్గర అలుగు ప్రవహించే దృశ్యాన్ని ఇప్పుడు చూస్తున్నారు. చాలా ఉధృతంగా ఉంది. చాలా చోట్ల రహదారులు కూడా తెగిపోయిన పరిస్థితి మీరు చూస్తున్నారు. ఇక్కడ గ్రామస్తులు ఇది చూస్తున్నారు. దయచేసి దాటే ప్రయత్నాలు కానీ ఎటువంటి ప్రయత్నం చేయొద్దని పోలీస్ శాఖ తరపు నుంచి, రెవెన్యూ శాఖ తరపు నుంచి, మా మీడియా తరపు నుంచి కూడా గ్రామ ప్రజలను కోరుతున్నాం.